కోలీవుడ్ నటుడు కార్తీ నటించిన లేటెస్ట్ ఫిలిం అన్నగారు వస్తారు. ఈ సినిమాకి నలన్ కుమారస్వామి దర్శకత్వం వహిస్తుండగా కార్తీ సరసన యువ నటి కృతి శెట్టి సందడి చేయనుంది. ఈ చిత్రం డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. రీసెంట్ గా హైదరాబాద్ లో గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్.
శుభ సాయంత్రం. ఇక్కడికి విచ్చేసిన ఆ, పాత్రికేయ మిత్రులకి, ఇతర మాధ్యమాల వాళ్ళకి, ప్రేక్షక దేవుళ్ళకి అన్నగారి ఆశీస్సులతో మొదలు పెడదాం. సో ఈ సినిమా అన్నగారు వస్తున్నారు, వస్తారు, సారీ వస్తూనే ఉన్నారు ట్వెల్త్కి.
కార్తీ గారికి నేను రీసెంట్గానే పరిచయం, కానీ కార్తీ గారు నాకు టూ థౌజండ్ టెన్లోనే వెరీ క్లోజ్ అండి. అది ఎలా అంటే ఫస్ట్ సినిమా ఆయన చేసిన యుగానికి ఒక్కడు సినిమా నేను ప్రాజెక్ట్ వర్క్ మీద ఉన్నప్పుడు కాలేజ్లో ఆదిలాబాద్లో చూశాను. దాంట్లో ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, ఎవర్రా మీరంతా అని. వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఆయన చూడంగానే అసలు ఎవరు ఈయన ఇంత బాగా పర్ఫామ్ చేశారు అనుకున్నాను సార్. అప్పుడే కనెక్ట్ అయిపోయాను.
కార్తీ సార్, ఒక యాక్టర్గా మీరంటే నాకున్న రెస్పెక్ట్ గురించి, ఇష్టం గురించి you know me very well అనుకుంటున్నాను. అండ్ ఒక్క మాట చెప్పాలనిపించింది సార్. బేసికలీ ఆడియన్గా పరుత్తివీరన్ దగ్గర నుంచి ఆవార వరకు ఆడియన్గా మీ సినిమాలు చూసాము. ఆడియన్గా పరుత్తివీరన్ నుంచి ఆవార వరకు, అసిస్టెంట్ డైరెక్టర్ అయిన తర్వాత యుగానికి ఒక్కడు, అక్కడ ఆ జర్నీలో కొన్ని కథలు మేము ఊహించుకొని రాసుకున్నాం.
Karthi sir, first time meeting you, but two thousand టెన్லேருந்து உங்களை மீட் பண்ண வேண்டிய ஒரு கிரகம் வந்து அப்படியே அப்படி தள்ளிக்கிட்டே இருக்கு. <laughs> Um, కార్తీ సార్ సినిమా నేను టూ థౌజండ్ సెవెన్లో చెన్నైలో పరుత్తివీరన్ తన డెబ్యూ ఫిల్మ్ చూసి, ఒక కొన్ని సినిమాలు జ్వరం తెప్పిస్తాయి, ఫర్ ఏ హ్యాంగ్ ఓవర్ అంటారు కదా, అట్లాంటి జ్వరం నాకు కొన్ని బాలచంద్ర ఫిల్మ్స్, భారతీరాజా ఫిల్మ్స్. నేను చెన్నైలో పెరిగాను సెవెంత్ గ్రేడ్ నుంచి.
సో వా వాతియార్ Annagaru Vostaru. I'm already seated for this film F D F S, ఎందుకంటే because of one of the one of my favourite film makers Nalan Kumaraswamy. నేను చెన్నైలోనే ఉండేవాడిని.
నిన్న ఈవెంట్కి ఇవాళ ఉంది, రాగలుగుతారా అని అడిగారు. వెంటనే ఓకే అన్నాను. దానికి మూడు రీజన్స్ అండి. ఫస్ట్ రీజన్ కృతి. ఆ, నాకు చెల్లి లాంటిది, అన్న అన్ననే పిలుస్తుంది. నాకు ఈ అమ్మాయి అంటే ప్రాణం. She's one of the sweetest people I met in cinema. Kriti, so so nice to see you make your Tamil debut. And నీ కార్తీ గారు అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. I'm so glad you getting to work with him, and I'm so glad you getting to work with Nalan Kumaraswamy.
తీద్దాం. Hi sir, first of all, very happy to be here. Madhura Sridhar గారు, thank you so much పిలిచినందుకు. Uh, మీరు ఇవాళ పిలవకపోయినా కూడా కార్తీ సార్ ఎక్కడ ఉన్నారో కనుక్కొని వెళ్ళి కలిసేవాడిని. Obviously A C P Veerappan is town is in town, so obviously we have to catch up. But thank you so much sir for, I still remember, నేను ఫస్ట్ డే మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు చాలా టెన్షన్ పడుతూ వచ్చాను. Uh, అంటే ఫుల్ కథ కూడా ఇంకా రాయలేదు, ఒక ఐడియా ఉంది, ఓన్లీ హిట్ యూనివర్స్ కాన్సెప్ట్ ఏంటన్నది మీకు తెలుసు అన్న ఒక హోప్తో వచ్చాను.
And the way you received me, the way you made me feel very comfortable, I will never forget that day. నేను నాని బ్రోకి వెంటనే ఫోన్ చేసి, బ్రో మీరు తమిళ్లో మాట్లాడితే ఎలా ఉందో అలానే ఉంది బ్రో అని అన్నా ఫస్ట్.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, కార్తిక్ గారి అభిమానులకి అందరికీ, ముఖ్యంగా మా తెలుగు డై- డైరెక్టర్స్కి అందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, సందీప్ గారికి కూడా. సో సార్, ఈ సినిమా మేము ఆ, ట్రైలర్ చూసినప్పుడు, నేను సహజంగా ఏదైనా ట్రైలర్ చూసినప్పుడు నాకు నచ్చినప్పుడు నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మా ఫిల్మ్ ఇండస్ట్రీలో కొంతమందికి పంపించి ఇది ఎట్లుందని అడుగుతుంటా.
That first third day నేను మీ సాంగ్ ఒకటి ఉంటుంది దాంట్లో పరుత్తివీరన్లో, థియేటర్ ఎట్లా ఊగిందంటే, అంటే అదొక సూపర్ ఎక్స్పీరియన్స్ మాకు. అంటే ఒక తమిళ సినిమా, ఒక తమిళ్ మాస్ సాంగ్కి ఒక కొత్త హీరో వచ్చినప్పుడు అంత థియేటర్ షేక్ అవ్వడం అనేది నిజంగా చాలా చాలా ఇప్పటికీ కూడా నా కళ్ళ ముందు అది అట్లా కనబడుతూ ఉంటుంది. And I have so good rela చాలా మంచి రిలేషన్ ఉంది మీ ఫ్యామిలీతో, మీ సూర్య గారితో కానీ. ఇన్ఫ్యాక్ట్ సూర్య గారు మేము ఒకసారి రాజమండ్రి ఒక ఫంక్షన్కి వెళ్ళి అక్కడ జనం మొత్తం వస్తే గోడలు కూడా దూకాం మేము ఇద్దరు అని.
Thank you so much. ఇందాకటి నుంచి అరిసి మీ వాయిస్ ఎలా అయిపోయిందేమో, but thank you <laughs> so much. I love you too. <laughs> తర్వాత వస్తాను. యాక్చువల్లీ ఎప్పుడు హైదరాబాద్కి వచ్చిన, హైదరాబాదే కాకుండా మా తెలంగాణ, ఆంధ్రాకి వచ్చిన, I feel at home here. And అది మీ వల్లే, మీరిచ్చిన ప్రేమ వల్లే. ఎక్కడికి వెళ్ళినా I have been welcomed with so much warmth. దానికి ఎలా thanks చెప్పాలని తెలీదు, but I'm so so grateful. I have so much gratitude for all of it. Thank you so much everyone.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, కార్తీ గారి ఫ్యాన్స్కి, స్టేజ్ మీద ఉన్న మా డైరెక్టర్స్ అందరికీ. ఆ, మధుర శ్రీధర్ గారు కాల్ చేసి రమ్మనంగానే నేను ఇమీడియట్గా వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా కార్తీ గారు ఉన్నారనగానే వచ్చేసాను. అంటే అంత హ్యూజ్ లవ్ ఆయన తెలుగు ఆడియన్స్ నుంచి గెయిన్ చేశారు. జనరల్గా మన తెలుగు వాళ్ళం చాలా సినిమా పిచ్చోళ్ళం. మనకి ప్రాంతము, భాష ఏ సంబంధం ఉండదు. పిచ్చి పిచ్చిగా ప్రేమించడం తప్ప మనకేం తెలీదు.
ఎవర్రా మీరంతా? Telugu cinema లవర్స్, కార్తీ అన్న ఫ్యాన్స్. పొద్దున్న మీకు ఎంత ఇంకా ఇప్పటికి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉండదు. ఇవాళ మధ్యాహ్నం నేను కార్తీ అన్న ఒక ఇంటర్వ్యూ చేసాం. చాలా సరదాగా ఉండింది. చాలాసార్లు కార్తీ అన్న సిగ్గుపడ్డాడు. అప్పుడు చెప్పాం, అన్న నీకు తెలుసో తెలియదో, present Telugu G Telugu Gen Z cinema ఆడియన్స్కి నువ్వు పిచ్చ ఫేవరెట్ అన్న.
<laughs> ఎవర్రా మీరంతా? Love you boy, thank you, thank you. Press and media ఫ్రెండ్స్కి, ఇక్కడ వచ్చిన మా డైరెక్టర్స్ అందరికీ, I know how special this is. All of you have come here for us. I can't say how grateful I am and how touched I am for all of you to be here with us. I know I've met each, I think most of you I've met individually, we had conversations. I, I have to say two words at least, <laughs> because Shiva, I think we were supposed to do a film. We, it didn't happen, but it came out beautifully, so I'm so happy. I've seen uh, నీ మిర్చి కానీ, I've seen your films, I've spoken to you. మన ఇద్దరు మణిరత్నం గారి ఫ్యాన్స్ కాబట్టి I've seen that effect in all your films, the way you handle actors, music, beautiful.